హాయ్, కే బాలస్వామి.
నమస్తే అండి, మీ పేరు? ఉమ్, ఈ రాజకీయాలు వీటి గురించి చూస్తే మీరు అంటే అసలు జనాలకి ఏమైనా ఉపయోగపడే రాజకీయాలు నడుస్తున్నాయంటారా లేదంటారా మీకు ఉద్దేశంలో?
నాకు తెలిసినంత వరకు ఇప్పుడు అన్ని స్వార్థ రాజకీయాలు తప్ప జనాల కోసం చేసేది తక్కువ, అంతే.
ఆ, ఆ, ఉమ్. ఐదేళ్ళు కాబట్టి ఒకసారి ఓటేయడం వేస్ట్ అంటారా మీ ఉద్దేశంలో?
వేస్ట్ అని ఎట్లా అంటాం, ఓటు వేయాల్సిందే, ఎలక్ట్ చేసుకోవాల్సిందే.
ఉమ్, ఆ, ఉమ్.
కానీ ఎవరు కరెక్ట్ వాళ్ళు అని ఎలక్ట్ చేసుకోవడానికి కష్టమవుతుంది ఈ రోజుల్లో.
ఆహా, అది ఎందుకని అంటారు? ఎందుకని అంటే అందరూ ఒకేలా ఉన్నారా ఏంటి?
ఎందుకని అందరూ అంటే మోస్ట్ ఆఫ్ the politicians అంతే ఉన్నారు
మోస్ట్ ఆఫ్ the politicians ఒక్కరు ఈయన బాగుంటాడు అని అని మీకు అనిపించిన ఒక్క పేరైనా చెప్పగలుగుతారా మీరు?
అంతా. పర్సనల్గా అంటే ఇక ఈయన బాగుంటారంటే
అంటే ఈయన కొంచెం ఈయన మీద మాకు హోప్స్ ఉన్నాయనే కా- నాయకుడి పేరు ఒక్కరి పేరు చెప్పండి కనీసం. ఒకళ్ళిద్దరు పేర్లు చెప్పినా పర్లేదు.
ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి నేనేం చెప్పలేను.
ఆ, అసలు అంటే ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈయన కొంచెం జనాల కోసం ఆలోచిస్తాడనే నాయకుడి పేరు చెప్పండి అసలు.
ఏమో నాకు తెలిసినంత వరకు అయితే జనాల కోసం ఆలోచించే నాయకుడు ఎవరు కనపడరు.
ఎవరో కనిపించలేదంటారు అసలు? అంటే
మొత్తం వాళ్ళ పార్టీని బతికించుకోవడం, లేకపోతే వాళ్ళ సంబంధించిన వాళ్ళని డెవలప్ చేసుకోవడానికే తప్ప, ఇప్పుడు కరెక్ట్గా చేసి ఉంటే ఇన్ని సంవత్సరాలు అవసరం లేదు కదండి.
ఆ, ఉమ్, ఆ, డెవలప్మెంట్ కోసం.
స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిపోయింది.
ఆ, ఆ.
వాళ్ళు కరెక్ట్గా పనిచేసి ఉంటే ఇంకా ఈ పేదరికం కానీ ఇవన్నీ ఉంటాయంటారా?
అంటే మొదటి నుంచి అలా లేదు కదండి. ఎన్ని సా- ఏ ఏ ఎప్పటి నుంచి అలా మారిపోయిందని అనుకుంటున్నారు? అంటే రాజకీయాలు అలా మొదటి నుంచి కూడా ఇప్పుడు ఎక్కువ అంటే కరప్ పొలిటీషియన్లో కరప్షన్ కరప్షన్ ఎక్కువ పెరిగిపోయింది అంటారా?
మొదటి నుంచి కూడా ఉంది, కానీ అప్పుడు తక్కువ, ఇప్పుడు ఎక్కువైంది అంతే. నాకు తెలిసినంత వరకు అది.
అంటే అవినీతి బాగా.
ఇక కరప్షను అంటే అది దానికి జనాలే బాధ్యత వహించాలి.
ఆ, ఎందుకని అంటారు? అంటే ఓటుకి డబ్బులు తీసుకుని ఓటు వేయడం వల్ల.
అంతే కదా సార్.
ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ నేర్పిందే ఓటేసే ముందు మనమే నేర్పుతున్నాం.
ఆ,
ఎప్పుడైతే పైసలు తీసుకోకుండా కరెక్ట్ లీడర్ని ఎన్నుకుని, అంటే ఉన్నవాళ్ళలో, లేని వాళ్ళు మనం ఎక్కడి నుంచో పైనుంచి దేవుడు పంపుడు మనం తీసుకురాం, ఉన్న వాళ్ళలో కొంచెం కరెక్ట్ వాళ్ళని ఎలక్ట్ చేసుకోగలిగితే తర్వాత వాళ్ళని అవసరమైతే ఇప్పుడు ఒక్కళ్ళైతే నిలదీయలేరు, అందరం కలిసి నిలదీయాలంటే కూడా మనం ముందు ఓటుకు డబ్బులు తీసుకోకుండా వేసి ఉంటే మనకు హక్కు ఉంటుంది నిలదీయడానికి.
ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్.
నిలదీయడమే కాదు, అవసరమైతే ఇంకొక సిస్టమ్ కూడా మార్చాలి మన ఇండియాలో.
ఏ- ఆ, చెప్పండి.
రీకాలింగ్ సిస్టమ్ పెట్టాలి.
ఆ,
నచ్చలేదు ఆయన పని నచ్చలేదు, లేకపోతే అతని మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి అంటే ఈ కోర్టులో ఏం చేయట్లేదు కదా.
ఉమ్, అవునండి.
ఆల్రెడీ ఎంతోమంది నేర చరిత్ర ఉన్న వాళ్ళని కూడా ఇంకా పదవుల్లో కొనసాగుతూనే ఉన్నారు, పోటీ చేస్తూనే ఉన్నారు కదా ఎలక్షన్లు.
ఉమ్, ఉమ్,
అట్లా కాకుండా ప్రజలే వాళ్ళని రీకాల్ చేసేటట్టు కోర్టు కేసులతో, కోర్టు తీర్పులతో సమా కోర్టు తీర్పులు అంటే ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి.
ఉమ్, ఉంటాయి.
అది ఎందుకు ఉంటున్నాయి అనేది మరి ఆ జడ్జిలకే తెలియాలి, ఆ న్యాయ వ్యవస్థకే తెలియాలి.
ఉమ్,
ఇప్పుడు వేరే కేసులు మహా అయితే పది సంవత్సరాల లోపు క్లియర్ అవుతున్నాయి కదా.
అవునండి.
మరి రాజకీయ నాయకులు ముప్పై నలభై సంవత్సరాలు వస్తున్నారంటే మరి దాంట్లో ఏ మాయాజాలం ఉందో జనాలకు తెలియాలి.
ఆ, ఆ, ఉమ్,
ఆ జనాలకు తెలుసుకోగలిగిన రోజు ఆటోమేటిక్గా నాయకులు కూడా జవాబుదారీతనానికి అలవాటు పడతారు అని.
ఉమ్, ఆ. అంటే రీకాల్ సిస్టమ్ పెడితే కొంచెం మెరుగ్గా జర
రీకాల్ సిస్టమ్ పెడితే భయం గ్యారంటీగా ఉంటుంది కదా సార్.
ఆ, అవునండి.
ఇప్పుడు ఉద్యోగస్తులు పనితనం సరిగా లేదంటే సస్పెండ్ చేస్తున్నారు, అవసరం తీసేస్తున్నారు.
ఆ, ఉమ్,
మరి వీళ్ళని వీళ్ళకి అది లేదుగా.
ఆ భయం లేదుగా. ఆ భయం ఉన్నోడే ఉద్యోగస్తులే చాలా వరకు చాలామంది అవినీతి, లంచగొండితనం అవి భయం లేకుండా నడుస్తూనే ఉన్నాయి. అంతే. దీని అందరికి కారణం ఏంటంటే స్వార్థం, డబ్బు మీద ఆశ.
హ్మ్.
నాకు నేను బాగుపడాలి, నేను వచ్చింది దీనికోసం, నాకు ఈ ఉద్యోగం దేనికి ఇచ్చారు, ఎవరి కోసం ఇచ్చారని కరెక్ట్గా ఆ ఉద్యోగం మనకు జీతం ఇచ్చేది ఎందుకని తెలుసుకున్న రోజు ఉద్యోగస్తులు అవినీతికి పాల్పడరు.
హ్మ్. అంటే హ్మ్.
ఈ రాజకీయ నాయకులు వచ్చేది అసలు మెయిన్ ఏంటి, సేవ చేస్తామని వస్తున్నారు.
అవును.
మరి ఎవరు సేవ చేస్తున్నారో జనాలకు తెలియాలి.
ఆ!
నాకు తెలిసినంతవరకు అయితే ప్రజాసేవ తక్కువ, స్వార్థ సేవ వాళ్ళ సేవే ఎక్కువ ఉంది.
ఆ! హ్మ్.
అది అది మాత్రం నేను ఓపెన్గా చెప్పగలను.
హ్మ్. ఆ! అంటే ఒకళ్ళ పేరు చెప్పమంటే మీరే చెప్పట్లేదు. కొంచెం చదువుకున్నవారు మీరు. అంటే మరి మామూలు జనం పరిస్థితి ఏంటి?
చదువుకున్న వాళ్ళు
వాళ్ళు డబ్బులు తీసుకోవడం, వాళ్ళు పేదరికానికి లొంగిపోతారు కదా!
ఇప్పుడు ఓటేసేటప్పుడు నిలదీయమని అంటలేదు ఎవరిని, నీ మనసులో ఉన్నదాన్ని కరెక్ట్ చేయమంటున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరికి తెలియకుండా వేసేదాన్నే, సీక్రెట్గా వేసేదాన్నే చేయలేకపోతున్నారు ఇప్పుడు ఈ వ్యవస్థలో.
హ్మ్.
నేను ప్రత్యేకంగా పలానా వాళ్ళ పేర్లు చెప్పి అది అవసరం అంటారా?
హ్మ్. ఆ! ఆహా! అంటే అసల వా బ ఎలా డిసైడ్ చేసుకోవాలి?
అసలు లేదు.
ఆహ్, జనాలు ఎలా డిసైడ్ చేసుకోవాలంటారు మంచోడని? ఇప్పుడు చెప్పారు ఓ సూపర్ సిక్స్ అనో లేకపోతే ఇక్కడ ఏయో పథకాలు సూపర్ ఫైవ్ అనో చెప్పారు.
జనాలు సార్ ఒకసారి మోసపోవచ్చు, మళ్ళా మళ్ళీ అయితే మోసపోరుగా, తెలిసిపోద్దిగా అతని వల్ల ఏం జరిగింది.
ఆ! మరి ఆప్షన్‌లు కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ లేవు కదండీ వాళ్ళకి. అంటే ఆ!
ఇప్పుడు అదే నేను అన్నది. ఇప్పుడు వాళ్ళు ఉన్న దాంట్లోనే ఓ the better, the best leader అనేవాళ్ళు అంటే నాకు తెలిసి ఇప్పట్లో లేరు.
ఆ! హ్మ్.
బెస్ట్ లీడర్ అంటే ఏంటి, ఆయన కంప్లీట్గా ఇప్పుడు నాకు తెలిసినంతవరకు ఈ మధ్య ఆర్టికల్స్ కానీ చదువుతున్న దాంట్లో ఇప్పుడు దామోదరం సంజీవయ్య గారు ఉన్నారు, మన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆయన ఇంట్లో కనీసం గ్యాస్ పొయ్యి కూడా లేదంటే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ కట్టెల పొయ్యి అంటే ఈయన మీద కూడా ఎలిగేషన్లు పెడితే, వేరే నాయకులు ఎలిగేషన్లు పెడితే కేంద్రం నుంచి అబ్జర్వర్స్ వచ్చారంట.
ఆ!
వచ్చినప్పుడు ఆ కట్టెల పొయ్యితో వండుకుంటుండి వీళ్ళు వెళ్ళగానే మా కొడుకు ఏమైనా ప్రమోషన్ వచ్చిందా, ఈ కట్టెల పొయ్యితో బొగ్గు పొయ్యి అది పొగతో చచ్చిపోతానేమన్నా వేరే పొయ్యి కొనిస్తే కొనిస్తారన్న ఆశ విధంగా మాట్లాడినట్టుగా అసలు అవి వింటంటేనే నిజమే అనిపిస్తాయి, కథలు కాదు కదా అవన్నీ, ఆధారాలతో సహా ఇచ్చినాయి.
అవును.
అలాంటి వాళ్ళు ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా చాలా వరకు జనాలకి మేలే చేశారు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు మాత్రం కంప్లీట్గా పొల్యూట్ అయినాయి రాజకీయాలు మొత్తం పొల్యూట్.
హ్మ్. ఒక టైమ్ పీరియడ్ చెప్పమంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఏ టైమ్ పీరియడ్ నుంచి ఇలా మారిపోయిందని అనుకుంటారు మీరు?
మారిపోయిన సంగతి నాకు తెలియదు కానీ నాకు తెలిసినంతవరకు నాకు గుర్తొచ్చిన తర్వాత ఇప్పుడు దామోదరం సంజీవయ్య గారిది కూడా నేను గుర్తులేను, నేను అప్పటికి చిన్నపిల్లవాడిని.
హ్మ్. హ్మ్.
సరే తర్వాత ఎక్కడో పేపర్లో చూసిందో టీవీలో చూసిందో వాడు చెప్తున్నా. నాకు గుర్తొచ్చిన తర్వాత మాత్రం నాకు బాగా నచ్చిన ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారే.
ఆ! ఆయ్
ఆయన పేదల కోసమే ఆలోచించిండు, పేదల కోసమే పనిచేసిండు.
హ్మ్.
వెధవ రాజకీయాలు చేయలే, మెలక రాజకీయాలు చేస్తే ఆయన అసలు పదవి నుంచి దిగిపోవాల్సిన అవసరం లేదు, జనాల కోసమే చేశారు.
ఆ! హ్మ్.
రే మామూలుగా రెండు రూపాయల కిలో బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, ముఖ్యంగా ఆయన మండల వ్యవస్థ పెట్టడం వల్ల జనాలకు బాగా మేలు జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిటీలో వాళ్ళకి తెలియపోవచ్చు మండలాల వల్ల ఏం జరుగుతుందో, కానీ విలేజ్లో వెళ్తే తెలుసుద్ది ఆ కష్టాలు.
హ్మ్.
తాలూకా హెడ్ క్వార్టర్లో ఉన్నప్పుడు ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తాను మీకు లెంత్ అనుకోకుండా ఉంటే, ఆదిలాబాద్ జిల్లాలో నేను వర్క్ చేశాను.
హ్మ్. హ్మ్. ఆ!
అక్కడ ఆసిఫాబాద్ తాలూకా కింద వంద కిలోమీటర్ దూరంలో కూడా విలేజెస్ ఉన్నాయి.
ఆ!
మరి తా తహసీల్ ఆఫీసులో ఏదైనా వర్క్ ఉంటే అ- అప్పట్లో మళ్ళీ ఇవన్నీ ఈ ట్రాన్స్పోర్ట్ రవాణా సౌకర్యం అంతా కూడా లేదు, రోడ్లు కూడా ఇలా లేవు, అన్నీ మట్టి రోడ్లతోనో లేకపోతే వాగులు వంకల నుంచి వచ్చినోడు ఎన్ని రోజులు పట్టుద్ది ఆయన రావడానికి? మళ్ళీ ఇక్కడ ఒక్క రోజులో పని కాకపోతే ఎన్ని రోజులు వెయిట్ చేయాలా?
ఆ!
ఈ కష్టాలన్నీ ఆయన చైతన్య రథం తిరిగినప్పుడు తెలుసుకున్నాడు కాబట్టి మండల వ్యవస్థ అనేది ఆయన మనసులో ఇదైపోయింది. అది చాలా ఉపయోగపడ్డది విలేజ్లో మాత్రం.
హ్మ్.
అది దాదాపు ఎంత పది కిలోమీటర్ల లోపు అవుతుంది కదండి మండల హెడ్ క్వార్టర్.
హ్మ్.
పనికి వెళ్ళడానికైనా వెంటనే పని కాకపోతే వచ్చి మళ్ళీ వాళ్ళ సొంత పనులు పొలం పనులు చూసుకోవడానికి కానీ రైతులకి ముఖ్యంగా చాలా మేలు చేసడం జరిగింది. అప్పట్లో రైతులకు ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ అన్ని విధాల.
హ్మ్.
ఆ తర్వాత ఇక ఆయన దాన్ని కాపీలు కొట్టి దాన్ని బిల్డప్ ఇచ్చుకుంటా ఇచ్చినట్టుగా పబ్లిసిటీ ఇచ్చిన వాళ్ళే ఉన్నారు. అప్పుడు ఒరిజినల్గా జరిగినాయే పబ్లిష్ అయినాయి, జనాల్లోకి వెళ్ళినాయి.
హ్మ్.
ఇప్పుడు ఒరిజినల్ ఇచ్చేది తక్కువ, పబ్లిసిటీ అను ఇది ఎక్కువ.
పబ్లిసిటీ హ్మ్. అంటే ఆయన
కాకపోతే ఉండటానికి అప్పటికన్నా ఎక్కువ ఉన్నట్టు అరచేతిలో వైకుంఠం చూపించినట్టు చూపిస్తున్నారు, కానీ వాస్తవానికి అవేమీ కూడా జరగట్లేదు.
హ్మ్. అంటే ఒక మంచి నాయకుడిని తొందరగా చనిపోయేటట్టు చేశారంటారా ఈ జనాలందరిని? ఆ లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేదంటారా?
ఇక మళ్ళీ అవన్నీ వాళ్ళ దాంట్లో ఎవరు చేసుకున్నారు, ఎవరు వెన్నుపోటు పొడిచారంటే రకరకాల వర్షన్లు వస్తాయి.
ఆ!
చంద్రబాబు పొడిచిండు అని ఒక ఆయన అంటాడు, ఇష్టం లేని ఆయన లక్ష్మీపార్వతి అంటది.
ఆహా!
ఇంకా ఇవన్నీ అవి మేము ఎంక్వైరీ చేసి లేకపోతే సిబిఐ చేసింది కాదు.
ఆ! <laughs> ఆ! ఆ! ఆ!
అది ఆయన గురించి, ఆయన పనితీరు గురించి చెప్తే ఆయన చావు కారణాలు ఎవరు చెప్పడానికి నేను ఏమన్నా ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని కాదు.
ఆ! అంటే, అంటే అది ఒక <chuckles> అవును. అహా! అలా అంటలేదు.
అది కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ సార్, అది కాంట్రవర్షియల్.
ఆ! అదే అ అది అంటే నేను అది చేసుకోకుండా ఉండుంటే ఒక మంచి నాయకుడు హ్మ్.
ఒక్కటి మాత్రం జరిగేది, ఆయన చనిపోకపోతే ఆయన ప్రధానమంత్రి అయ్యేవాడు.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో నేషనల్ ఫ్రంట్కి ఆయన చైర్మన్గా ఉండి ఆయనే ఫోకస్డ్, భావి ప్రధాని భావి ప్రధాని అని.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత ఎవరినో ఎక్కడి నుంచో వెతికి తీసుకొచ్చారు కదా సార్, ఆ దేవేగౌడ లాంటి వాళ్ళని ఎవరినో, లేకపోతే ఈయనే అయ్యేవాడు.
అవునవును. ఆ! దేవేగౌడ ఐక్య గుజరాలు. ఆ!
ఇండియా కూడా చాలా వరకు సంస్కరణలు జరిగాయి నాకు తెలిసి.
హ్మ్. ఆయన ఆయన పథకాల్లో ఏ పథకం చంద్రబాబు నాయుడు గారు తీసి తప్పు చేశారంటారు కదా!
మన
ఒక పథకం. కిలో రెండు రూపాయల బియ్యం పథకం ఏదో.
ఇక ఈయన ఇప్పుడు ఆయన పథకాలన్నీ కరెక్టే సార్, దాన్ని కాపీ కొట్టి చాలామంది రకరకాలు చెప్తా, దానికన్నా బెటర్గా చూపిస్తున్నారు చూపించడానికి, కానీ దానిలో కార్యాచరణ మాత్రం తక్కువగా ఉందని చెప్తున్నాను నేను.
ఆ! హ్మ్. హ్మ్.
అది
సో, ఎన్టీఆర్ గారు లాంటి నాయకుడంటే ఎవరి పేరు చెప్తారు? మీకేమన్నా ఆహ్, ఒక పది పర్సెంట్ అయినా ఉన్న లక్షణాలున్న నాయకుడి పేరు ఒకరి పేరు చెప్పండి లాస్ట్‌గా.
నాకు తెలిసి అయితే ఇప్పట్లో నిస్వార్థంగా ఆయన పనిచేసినట్టు మాత్రం ఎవరు చేయట్లేదు సార్, చేయరు కూడా.
ఆ! హ్మ్. చేయలేరా? ఒక ఒక వన్ పర్సెంట్ ఉన్న నాయకుడు కూడా మీ దృష్టిలో లేరా అసల ఆయన లక్షణాలు?
నాకు అసలు ఇక పర్సంటేజ్లు గ్రేడ్లు సార్ లేదు సార్.
ఏం వద్దా?
మీరు అప్పటికీ తప్పనిసరి రాజకీయాలు అంటేనే ఇష్టం ఉండదు, సరే తప్పనిసరి అడిగారు కాబట్టి నాకు గుర్తొచ్చి, నాకు అంతకుముందు ఉంటే ఉండొచ్చు.
ఆ! ఆ!
ఇప్పుడు అట్లా అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో ఖమ్మం జిల్లాలో ఇల్లెందు కాన్స్టిట్యున్సీలో gummadi narasayya గారు అని ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఐదు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికని ఇప్పటికి కూడా ఆయన దగ్గర కనీసం సొంత ఇల్లు గట్టి ఇల్లు లేదు.
హ్మ్. హ్మ్.
ఉన్నారు అలాంటి వాళ్ళు లేరని కదా, నాకు తెలిసిన వాళ్ళు నేను చెప్పాను.
ఆ!
ఈయనంటే బాగా ఫెమిలియరు, అందరికీ తెలిసిన లీడర్ కాబట్టి.
ఆ!
ఇప్పుడు gummadi narasayya గారు ఉన్నారు, ఆ ఖమ్మం జిల్లా వాళ్ళకే అందరికీ తెలియపోవచ్చు, తెలియదు అని గట్టిగా చెప్పలేను.
ఆ! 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 హ్మ్.
అలాంటి వాళ్ళు ఉన్నారు, వేరే చోట ఉండొచ్చు. వాళ్ళ గురించి నాకు తెలియనప్పుడు నేను ఏదో అంటగా ఇంటగా అని చెప్పి ఇది చేయలేరు.
హ్మ్. సో, మీరు చాలా డౌట్‌లో పెట్టేశారు జనాల్ని. అసల ఒక్క మంచి నాయకుడు కూడా లేరంటే జనాల్లో హతాశులైపోతారు. ఏంటి మీరు? <chuckles>
హతాశులు ఏముంది సార్, ఇప్పుడు జనాలే ఆ ఓటు విధానంలోనే వీళ్ళే అవినీతి పరులు అయ్యారు.
ఆ! హ్మ్. జనాలే ఫస్ట్ అవినీతి పరులు.
అసలు డబ్బు తీసుకోవడంతోనే అవినీతి పరులు అయ్యారు. ఇంకా అలాంటప్పుడు వాళ్ళు ఏమని, నాకు తెలిసినంతవరకు ఏమనుకుంటున్నారంటే ఎవడో చేంజ్ చేసేది లేదు, ముందు ఆ ఎలక్షన్ టైంలో వచ్చే వెయ్యి రెండు వేలు చాలు, తర్వాత ఏం చేసేది లేదు, చేయాలంటే మన దగ్గర డబ్బులు తీసుకోవాల్సిందే, మన డబ్బులు లేకుండా పనులు కావు అనే రూట్లోకే పోయారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఏదో అది హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తున్నారు, తర్వాత చేసేది లేదు చచ్చేది లేదు, ప్రస్తుతానికి వచ్చింది ఏదో అంటారు చూడండి, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్న సామెత టైప్లో అయింది.
హ్మ్. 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 ఆ! అవునవును. <chuckles> ఆ! ఆ!
ఒక మాటలో చెప్పాలంటే మన రాజకీయాలు ఎట్లా జరిగినాయి అంటే, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం, ఇప్పుడు వచ్చిందే వెయ్యి వస్తుందా, ఐదు వందలు వస్తుందా, రెండు వందలు రెండు వేలు వస్తుందా, ఆ తర్వాత మనకి ఏం పని కావాలన్నా డబ్బులు లేకుండా కావట్లేదు కదా.
హ్మ్. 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 అవును.
ఇది ఆఫీసుల్లో కూడా నేను ఇప్పుడు నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనే, అయితే అందరూ అవినీతి పరులు లేకపోతే అందరూ ఇది అవ్వట్లేదు అని చెప్పలేను.
ఆ! హ్మ్.
చాలా వరకు అట్లా ఇప్పుడు ఒక్కడున్నా, ఇప్పుడు మీరు పాలలో ఒక విషం చొక్కేస్తే పాలన్నీ ఇది అయిపోయినట్టు, ఒక్కడు అవినీతి పరుడున్నా ఆ వ్యవస్థనే నిందిస్తారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, తీసుకున్న జీతానికి న్యాయం చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్ మనుషులు అని చెప్ప చెప్పుకోవడానికి వీళ్ళు ఇదా బదనాం చేయడానికి ముందు ఉంటారు కదా సార్.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమి లేకపోయినా ఒకడు ఏదో కొద్దిగా చేస్తే దాన్ని వీళ్ళ మసాలాలు అద్ది ఓ పలాని ఉద్యోగస్తులు అయితే పలాని లీడర్ అట్ట అంట ఇట్ట అంట, ఏం ఆధారాలు అవసరం లేదు వీళ్ళకి.
ఆ!
పుకార్లు ముందు ఇప్పుడు ఏదో అంటారు చూడండి, నిజం ఒకసారి భూమిని చుట్టూ వచ్చేటప్పుడు అబద్ధం లక్ష సార్లు భూమిని చుట్టూ వస్తుంది అన్నట్టు ఆ టైప్లోనే ఉంది ఇప్పుడు అంత ప్రతి ఒక్కరికి కూడా
ఆ!
నిజంగా డబ్బు తీసుకోకుండా ఓటేస్తే
అసలు చాలా వరకు సెట్ అవుతారు సార్.
ఆ! ఆ!
అంటే ఆ డబ్బు తీసుకోకుండా ఓటేస్తే ఆ
మరి ర డబ్బు తీసుకోకుండా ఓటేస్తా అంటే అసలు నాయకులే సరిగా లేనప్పుడు డబ్బు తీసుకుంటే ఏంటి? తీసుకోకపోతే ఏంటి?
సరి చేయడానికి అప్పుడు ఇప్పుడు ప్రజల చేతిలోనే ఉంది సార్.
హ్మ్.
రాజకీయ నాయకులు కానీ ఇంకొక నాయకుడు కానీ లేకపోతే ఉద్యోగస్తులే ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఉద్యోగస్తులు లంచం ఇవ్వకుండా పని చేయించుకునే ఓపిక వీళ్ళ దగ్గర లేదు.
హ్మ్.
సపోజ్ నేనే ఉన్నా అనుకోండి, ఒకసారి వెళ్తా, ఆయన ఏదో దురుద్దేశంతో మెలక పెడతాడు, నేను రెండుసార్లు వెళ్తా, అదే అప్పుడు నేను ఛార్జీలు ఖర్చులు అవి లెక్కేసి ఈ రెండు సార్లకి వీడిచ్చి వీడు అడిగిన దాన్ని రెండు సార్లకి అయిపోయింది కదా, పది సార్లు తిరిగితే నాకు అంతకన్నా ఎక్కువ అయితే కదా ఆ టైపులో.
హ్మ్. ఆ!
అంటే దానికి కారణం ఆ ఉద్యోగి దాన్ని కావాలని సతాయించడం కూడా ఉంది, ఆయన తప్పు లేకుండా ఈయన లంచం ఇస్తానని చెప్పట్లే.
హ్మ్. హ్మ్.
కానీ జనాలకు ఓపిక తగ్గిపోవడం ఏమవుతుందంటే, నేను పైసలు ఇవ్వకుండా పని ఎందుకు చేయించుకోకూడదు, నా తప్పేం లేదు కదా, నాకు న్యాయంగా రావాల్సింది కానీ కాన్సెప్ట్ జనాల్లో లేదు.
ఆ! అంటే ఇప్పుడు ఈవీఎంలు కూడా డౌట్ పడుతున్నారు. అది మీకేమన్నా అనిపించిందా?
అది మాత్రం కరెక్ట్ సార్.
ఆ!
ఈవీఎం మాత్రం బ్లఫే, తీసేయాల్సిందే, పేపర్దే కావాలి.
తీసేయాలంటారా? ఆ! ఆ!
అది హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎన్నిసార్లు చెప్పమని చెప్తారు.
హ్మ్.
దానివలన మాయలు జరుగుతున్నాయి.
హ్మ్.
దానికి ఎంతోమంది టెక్నీషియన్స్ కూడా దానికి ఆధారాలతో సహా డెమోలు కూడా ఇచ్చారు.
హ్మ్.
ఎందుకంటే ఇది డిజిటల్ సంబంధించింది వీళ్ళు ప్రోగ్రామ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది కదా సార్.
అవును.
అది ఏమైనా చేయొచ్చు, జరగలేదు అంటానికి వీల్లేదు, జరిగింది అని నా దగ్గర అయితే ఏం ఆధారం లేవు.
ఆ! హ్మ్. సో, సీఈసీని నియమించడంలో ఒక జడ్జి కూడా ఉండేవారు ఆ గ్రూప్‌లో.
కానీ అవకాశం మాత్రం
ఆమెను తీసేశారు. దాని మీద ఇప్పుడు కోర్టులో కేసు కూడా నడుస్తుంది.
అవును. అసలు దానికి అసలు ఏమంటారు సార్, అసలు ఆ నీతి నియమాలకి తిలోదకాలు ఇచ్చి నాకు అవసరమైన వాడిని నేను పెట్టుకోవాలి, నాకు మేలు జరగాలి, నా పార్టీకి నాకు అనే కాన్సెప్ట్లోనే పోతున్నారు తప్ప ఈ ఎలక్షన్ కమిషనర్ కరెక్ట్గా ఉంటే ఎలక్షన్లు బాగా జరుగుతాయి, మంచి వ్యవస్థ ఏర్పడుద్దని ఆలోచన ఎవ్వరికీ లేదు.
అంటే అలా హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు
అంటే ఇప్పుడు రీకాల్ సిస్టమ్ పెడితే ఇయన్నీ సెట్ అవుతాయి అనుకుంటున్నారా?
రీకాల్ సిస్టమ్ పెడితే అన్నీ సెట్ అవుతాయంటే ఒకేసారి అద్భుతాలు జరగవు సార్.
ఆ! జర ఆ!
ఎందుకంటే డెబ్బై ఎనిమిది ఎనభై ఎనభై సంవత్సరాల నుంచి వేళ్ళు అనుకున్న ఈ అవినీతి అనుకోండి, అక్రమం అనుకోండి, అన్యాయం అనుకోండి, లేకపోతే అనైతికత, ఇవన్నీ ఒకేసారి అద్భుతాలు జరుగుతాయని అయితే అంటలేదు.
హ్మ్. హ్మ్. మరి ఇది ఎవరు చ ప్రారంభించాలంటారా?
కానీ
ఈ ప ఒక యాజిటేషన్‌లా చేయాలంటారా?
అది జనాల్లో నేను ఒక్కడే చెప్పే సార్, ఏం చేయాలన్నా జనాలకు అసాధ్యమైంది అయితే ఏమీ లేదు, వాళ్ళు పూనుకుంటే జరుగుద్ది.
రీకాల్ సిస్టమ్‌కి హ్మ్. హ్మ్.
కానీ ఎవరికి వాళ్ళు అని నాకెందుకు,
హ్మ్.
వాళ్ళకి సమాజంలో ఎవరో ఉంటారులే, వాళ్ళు ఏదైనా స్టార్ట్ చేస్తే చూద్దాం అనే టైపులోనే ఉంటున్నారు తప్ప బాధ్యతాయుతంగా మాత్రం ఏ పౌరుడు ఉండలేదు సార్.
హ్మ్. అంటే ఇవి
బాధ్యతాయుతమైన పౌరులు పెరిగితే తప్పనిసరిగా రీకాల్ సిస్టమ్ కోసం ఉద్యమం జరుగుద్ది. ఆ రీకాల్ సిస్టమ్ వస్తే ఒకేసారి అద్భుతం జరగకపోయినా తప్పనిసరి ఇప్పుడు ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక పది ఇరవై సంవత్సరాలు జరగ జరుగుద్ది గ్యారంటీ.
హ్మ్.
గ్యారంటీ, అది మాత్రం గ్యారంటీ.
ఓకే అండి. Thanks.
వెంటనే ఒక ఎలక్షన్లోనే ఒకే దఫాలో జరుగుద్దని మాత్రం లేదు, ఛాన్స్ లేదు.
కానీ తొందరగా జరుగుతుందని ఛాన్స్ ఉంటుంది.
కానీ గ్యారంటీగా మార్పు అయితే వస్తుంది, జనాల్లో మార్పు వస్తుంది కదా సార్ ఆటోమేటిక్గా, దాంతోపాటు అన్ని మార్పులు జరుగుతాయి.
అవునవును. వీళ్ళకి ఒక ఆయుధం కూడా ఉంటది కదా! రీకాల్ ఆయుధం ఒకటి చేతిలో ఉంటది కదా!
రీకాల్ ఆయుధం ఉందన్న భయం వాళ్ళకు ఉంటుంది కదా సార్.
ఆ! ఉంటది.
వాళ్ళు ఇప్పుడు వీళ్ళ చేతిలో ఏం ఆయుధం లేదు కదా, గెలిపించిన తర్వాత ఇక వాళ్ళ దారి వాళ్ళది, వీళ్ళ దారి, మనల్ని ఏం చేస్తారు, అయిపోయింది వాళ్ళ డ్యూటీ.
హ్మ్. అవును. ఆ! వీళ్ళదే. ఆ! అంటే జనాలకి రీకాల్ లాంటి ఒక ఆయుధాన్ని ఇవ్వాలి ఇప్పుడు.
కంపల్సరీ ఇవ్వాలి
హ్మ్. ఇప్పుడు ఆ ఆయుధాన్ని వాళ్ళు సంపాదించుకోవాలి అయితే ఇప్పుడు.
అది దుర్వినియోగం కాకుండా అది చేసే వ్యవస్థ కూడా ఏర్పడుద్ది.
ఓకే అండి. Thanks అండి.
అలా చేయాలంటే ఏం చేయాలి?
ఓకే అండి. Thanks.